ఎన్నో ఏళ్ల నుంచి ఎంతో మంది ఎన్నో రకాల పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు. నువ్వు 20 మంది 30 మంది మీ వాళ్ళ లిస్ట్ రాసి గవర్నమెంట్ పెన్షన్లు ఇచ్చేంత వరకు నేను నెల నెల పైసలు ఇస్తాను వాళ్ళకు. గవర్నమెంట్ ఇచ్చేంత వరకు నేను ఇస్తూనే ఉంటా. ఎంతమంది వెళ్తారు? 20 మంది, 30 మంది, 40 మంది ఉంటారు, అంతే కదా. నాకు పెన్షన్ పెట్టి సార్, నాకు పెన్షన్ పెట్టి. నేను మన చండూరులో చొప్పరివారి కూడా పోయినా, ఒక ఆమె ఇట్లే అన్నది, చాలా రోజులు ఎదురు బట్టే నాకు తింటానికి కూడా వెళ్తలేదు, నా కొడుకు చిన్న ఏదో బతుకుతుండు, నా పరిస్థితి ఏందని అడిగి అప్పుడే నిర్ణయం తీసుకున్నా. 22 మంది ఆ రోజు రాత్రి తెల్లారినాక లిస్టు తయారు చేసి తెల్లారి 22 మంది లిస్ట్ ఇచ్చిండు, నేను ఇస్తా పోనని చెప్పిన. గవర్నమెంట్ కొత్త పెన్షన్ పెట్టేసరికి నీకు 2 పూటలు అన్నం తినాలి, రేపు మందులకు పైసలు కావాలి, గోళీలకు పైసలు కావాలి, ఏ కొడుకులు కోడలు నడుకుంటారు ముసలోళ్ళు. ఒకవేళ పెన్షన్ రాలేదంటే ధర్మేందర్ తప్పు, ఒకవేళ మీకు పెన్షన్ రాను అందరు లిస్ట్ తయారైనాక ఇవ్వలేదంటే నా తప్పు.